ఒక అబ్బాయి పెయింటింగ్ చాలా బాగా వేస్తాడు. అయితే ఒకరోజు అతను ఏం చేస్తాడంటే, ఒక మంచి పెయింటింగ్ వేసి జనాలు ఎక్కువ తిరిగే చోట ఆ పెయింటింగ్ పెట్టేసి తర్వాత ఒక నోట్ రాస్తాడనమాట. ఈ పెయింటింగ్లో మీకేమన్నా తప్పులు అనిపిస్తే, మీరేమైనా తప్పులు గుర్తిస్తే మార్క్ చేయండి అని ఒక మార్కర్ కూడా అక్కడే వదిలేసి వెళ్తాడు. అయితే నెక్స్ట్ డే అతను వచ్చి ఆ పెయింటింగ్ చూసే వరకు పెయింటింగ్ నిండా మార్కులే, అంటే మార్క్ చేసి ఉంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడ రాంగ్ ఉంది, ఇక్కడ రాంగ్ ఉంది అని అన్నీ మార్క్ చేసి ఉంటాయి. అట్లా అతను ఇంటికి వెళ్ళి బాధపడతాడు. వాళ్ళ మమ్మీ అంటది, సరే నువ్వు ఇప్పుడు ఇంకొక పెయింటింగ్ వేయు, ఇంకొక పెయింటింగ్ వేసి సేమ్ నిన్న ఎక్కడైతే పెట్టినావో ఈ రోజు కూడా వీళ్ళు అక్కడే పెట్టేసేయు, కాకపోతే నువ్వు ఏం రాస్తావంటే ఇందులో ఏవైనా తప్పులు ఉంటే గుర్తించి వాటిని సరి చేయండి అని నోట్ రాసిరా నువ్వు, నెక్స్ట్ డే ఏమవుతుందో చూద్దాం అని అంటది వాళ్ళ మమ్మీ. సో సేమ్ అతను వాళ్ళ మమ్మీ చెప్పినట్టుగానే మంచి ఇంకొక అద్భుతమైన పెయింటింగ్ వేసి సేమ్ ఆ ముందు రోజు ఎక్కడైతే ఆ పెయింటింగ్ నుంచిందో అక్కడే పెట్టేసి ఒక మార్క్ రా నోట్ రాస్తాడనమాట. వాళ్ళ మమ్మీ చెప్పినట్టు ఈ పెయింటింగ్లో కనుక మీరు ఏమన్నా తప్పులు గుర్తిస్తే వాటిని సరి చేయండి అని రాసి ఆ నోట్ అక్కడ పెట్టేసి ఒక మార్కర్ పెట్టొస్తాడు. నెక్స్ట్ డే వెళ్తాడు, షాక్ అయిపోతాడు అతను. అదేంటి నేను నిన్న వేసిన పెయింటింగ్కి అన్నీ రాంగ్ ఉంది, అంత తప్పు ఉంది అని మార్క్ చేసారు, దీనికి మాత్రం ఒక్కరు ఒక్క మార్క్ కూడా వేయలేదు, ఒక్క రాంగ్ మార్క్ కూడా పడలేదు ఎలా అని ఇంటికి వెళ్ళి వాళ్ళ మమ్మీని అడుగుతాడు. నువ్వు ఇట్లా అన్నావు కదా అమ్మా, నేను అట్లనే రాసి పెట్టినా, అసలు ఒక్కరు కూడా తప్పు ఉందని చెప్పేసి మార్క్ చేయలేదు అంటే వాళ్ళ మమ్మీ అంటది, ప్రతి ఒక్కరూ ఎదుటి వాళ్ళు చేసే పనిలో ఎదుటి వాళ్ళలో తప్పులే వెతకాలని చూస్తారు, పోనీ ఆ తప్పుని సరిచేయండి మీరు మరి అని వాళ్ళకి చెప్తే అది వాళ్ళు చేయలేరు. ఎదుటి వాళ్ళలో తప్పులు మాత్రమే చూడాలనుకుంటారు, గుర్తించాలనుకుంటారు, కానీ వాటిని ఎవరు సరి చేయలేరు. అందుకే అలా రాసినావు కాబట్టి దాన్ని వాళ్ళు సరి చేయలేరు కాబట్టి ఆ తప్పుని వాళ్ళు అక్కడ గుర్తించి రాయలేదు అని అంటుంది. అంతే కదా, ఎవరైనా సరే ఎదుటి వాళ్ళలో తప్పులు వెతుకుతారు కానీ ఆ తప్పుని సరి చేయొచ్చు, ఎలా సరి చేయొచ్చు అని మాత్రం వాళ్ళకి చెప్పారు కదా.